హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ, నమస్తే అండి. ఈరోజు మరి వరద నీటి ప్రవాహం ఇంకా తగ్గలేదు, ఇంకా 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 నడిచిన వరద ఉధృతి కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ మరి తెలంగాణ కూడా రాకపోకలు బంద్ చేసిన ఇక్కడ. మరి లోకేష్ ఎక్కడి నుంచి వస్తున్నావు? జగ్గపేట అన్న is my best friend Lokesh, జాగ్రత్త తమ్ముడు. వరదలు అయితే తగ్గలేదండి, నీటి ప్రవాహం ఇంకా కొనసాగుతుంది. నిన్న మధ్యాహ్నం నుంచి రాకపోకలు బంద్ అని, నిన్న మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీ నుంచి కూడా మరి రాకపోకలు బంద్ అని ఏపీకి తెలంగాణకు మొత్తం బంద్ అని ఇక్కడ పోలీస్ యంత్రాంగం మొత్తం ఆహారించలో కష్టపడుతున్నారు. మా మా యంత్రాంగం మొత్తం ఇక్కడ ఉంది కాబట్టి చూడండి ఫ్రెండ్స్, తెలంగాణ ఏపీ బ్రిడ్జ్ ఉందండి ఇక్కడ. ఇక్కడ మొత్తం పోలీస్ యంత్రాంగం ఆధ్వర్యంలో నడుస్తుంది ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, మరి నీళ్ళైతే సేమ్ నాగార్జున సాగర్ ప్రాజెక్టు కనుక ప్రవహించినట్టు ప్రవహిస్తుంది ఇక్కడ. నల్లబండిగూడెం మన Telangana border to Andhra Pradesh A P రాష్ట్రం తక్కెలపాడు విలేజ్ వరకు అండి. ఇక్కడ ఈ బోర్డర్లో ప్రజలు మొత్తం అప్రమత్తంగా చేసిన పోలీస్ యంత్రాంగం అండి. మా వాళ్ళందరూ కూడా అప్రమత్తంగా చేస్తారు. చూడండి మరి వరద నీటి ప్రవాహం ఎలా కొనసాగుతుంది చూడండి. నిన్నైతే ఇక్కడ వరకు ఆనండి దగ్గరలోకి వచ్చింది నిన్న నిన్న మధ్యాహ్నం నుంచి మరి ఈ రోజు వరకు అయితే కొద్దిగా వర్షం తగ్గుముఖం పట్టింది కాబట్టి వర్షం తగ్గుముఖం కారణంగా కొద్దిగా తగ్గింది. మరి ప్రస్తుతం రాకపోకలు అయితే ప్రస్తుతం బంద్ అయినండి. మరి మరి తర్వాత మరి ఆ పై అధికారుల సూచనల మేరకు మరి రాకపోకలు కూడా అంతరాయం లేకుండా పంపే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి చూడండి ఫ్రెండ్స్, మా ఏరియాలో ఇది ఇలాంటి వరద మా జీవితంలో ఎప్పుడు రాలేదండి. మాకు మేము వచ్చి కూడా ఇరవై సంవత్సరాల సర్వీస్ ఉండే ఇలాంటి వరద ఎప్పుడు రాలేదు. మరి చాలా ఈ దారుణం జరిగింది ఈసారి. ఏపీ తెలంగాణ కూడా చాలా నష్టపోయింది, రైతన్నల పొలంలో కూడా చాలా నష్టపోయినాయి రైతన్నలు కూడా. ఈ భారీ వర్షాలు, వర్షం పడకపోతే మనం బాధపడతాం, వర్షం పడిన తర్వాత చూడండి ఇంకా బాధలు ఉంటాయి. వర్షం రాకపోతే దేవుడా వర్షం రాలేదంటాం, వర్షం వస్తే ఇది బాధలు ఉంటాయి కాబట్టి చూడండి ఫ్రెండ్స్, మరి అందరు కూడా మరి ఏపీ నుంచి తెలంగాణకి నడుచుకుంటూ వస్తారు అటు ఇటు. మరి అన్నీ రాకపోకలు అయితే ప్రస్తుతం యంత్రాలు అయితే బంద్ అయిన మొత్తం లారీలు కానీ కార్లు కానీ బస్సులు కానీ ఒక మెయిన్గా ఒక్కటే అంబులెన్స్ ఒకటే పంపుతున్నారండి, ఎమర్జెన్సీ సర్వీస్ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మరి నేను అవతల పోతున్నా, ఆంధ్రప్రదేశ్కి నడుచుకుంటూ పోతున్నా. ప్రవాహం అయితే ఇంకా ఉధృతంగా నడుస్తుందండి ఇది. ఇవన్నీ కూడా కృష్ణానదిలో కలుస్తుంది ఈ వాటర్ కూడా. ఇవన్నీ ఇక్కడ పోయే వాటర్ అన్నీ కూడా కృష్ణానదిలో కలుస్తాయి. ఇక్కడ ఈ కృష్ణానది మొత్తం కూడా మన హంసలదీవి బంగాళాఖాతం కలుస్తుంది, సముద్రంలో కలుస్తాయి వేస్ట్ వాటర్ ఇవన్నీ కూడా. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా మీరు చూస్తున్నది నల్లబండి కూడా హైవే, తెలంగాణ బోర్డర్. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలండి. దయచేసి వరద ఉన్న చోట జాగ్రత్తలు వహించాలని కోరుతున్నామండి. ప్రస్తుతానికైతే నిన్న ఉదయం నుంచి మరి ఈ రోజు వరకు కూడా బా భారీ వర్షాలు కొద్ది తగ్గినండి. మరి తగ్గుముఖం పట్టింది భారీ వర్షాలు అయితే. తమ్ముడు ఎటు పోతున్నావు గోపి? దా బండి పెట్టు. తగ్గుముఖం పట్టింది కాబట్టి మీరు కూడా అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నాం. భారీ వర్షాలు వేస్తే ఆ దృష్ట్యా మరి మరి బైకర్స్ కూడా మరి మేము ఏదో మేము సాధిస్తామని ముందర బొమ్మకంటే కొట్టకపోతారు కాబట్టి నీటి ప్రవాహం చాలా గొప్పది, మనిషి బలాన్ని కూడా మింగేస్తుంది కాబట్టి అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నాం. ఓకే బ్రదర్, అంతేనా?
మరి ఈ వరద అయితే సాయంత్రానికి తగ్గొచ్చండి. సాయంత్రం కానీ రేపు రేపటి వరకు అయితే తగ్గొచ్చు ఇంకా పూర్తిగా. ప్రస్తుతం నిన్నటికి మొన్నటికి ఈ రోజుకి చాలా వరద తగ్గిందని కాబట్టి ప్రస్తుతం నీటి మట్టం నార్మల్గా అవుతుందండి. మరి గంట గంటకి తగ్గుతుంది ఇక్కడ మరి ఏరియాలో. చూడండి మరి ఆంధ్ర తెలంగాణ బోర్డర్లో మరి ప్రజలందరూ కూడా మరి వాకబుల్ డిస్టెన్స్లో నడుచుకుంటూ పోతున్నారు ప్రశాంతంగా.
గట్టి పెట్టాలన్నా.
అన్నా నమస్తే, పిల్లగాలు తీసుకొచ్చిన చూడటానికా?
నమస్తే నమస్తే అండి. నమస్తే అండి.
ఓకే ఓకే, చూసిరా మంచిగా? ఓకే,
చేస్తంటే వద్దంట.
జాగ్రత్త, వర్షంలో పోవద్దు, బైకులు కూడా జాగ్రత్త. ఏం లేదు, మన బలం వేరు నీటి బలం వేరు, తోసుకుపోద్ది, జాగ్రత్త ఉండాలి. ఓకేనా? అప్రమత్తంగా ఉండాలి అందరూ కూడా.
ఏది ఆగదండి.
అమ్మ ఎవరి మీది?
ఇక్కడ రాంబాబు
రాంపురం రోడ్డా? అడుగుపిస్తారు.
ఎక్కడికి బ్రిడ్జి
నీటి ప్రవాహం ఇప్పుడు మీ కనివిని ఎరగలే ఇట్లాంటి నీటి ప్రవాహం కదా, మన జీవితంలో ఎప్పుడు రాలే ఇలాంటి వరద.
అవును సార్, ఏది ఫస్ట్ లేదు లేదు.
జాగ్రత్త పిల్లగాళ్ళు, మంచిగా పట్టుకో. పాపం బైకుల మీద తక్కువ ఉండి మొత్తం నడుచుకుంటూ పోతారు పబ్లిక్ అందరు కూడా, ఆంధ్ర నుంచి తెలంగాణకు వస్తారు. ఈ బ్రిడ్జి మరి ఇవాళ కానీ రేపటి కానీ పూర్తిగా క్లియర్ అవుతుందండి. ఇంకా వరద ప్రవాహం చూడండి ఇట్లా ఎట్లా పోతున్నాయో. బా ఫుల్ వాటర్ అండి. ఒక సాగర్ గేటు రెండు గేట్లు మొత్తం పోతున్నాయండి వాటర్ ఇక్కడ. అబ్బా రైతులకి పంట పొలాలు మొత్తం మునిగిపోయిన, నీటి మునిగినండి, ఇసుక మేటేసింది అక్కడ. బ్రదర్ జాగ్రత్త, అప్రమత్తంగా ఉండాలి. వర్షంలో ఎటు పోవద్దు, జాగ్రత్త. ఇంట్లో ఇంటికాడ ఓకేనా? ఇంటికాడ ఉండాలి అందరూ ప్రశాంతంగా. బ్రదర్ బ్రిడ్జి మీద లేవండి, వెళ్ళిపోండి. ఎందుకు పోండి, వెళ్ళిపోండి ప్రశాంతంగా. ఎందుకు పోండి, వెళ్ళిపోండి, ముందుకు వెళ్ళిపోండి, ముందుకు పోండి. బ్రిడ్జి మీద ఉండమాకండి బ్రదర్, వెళ్ళిపోండి, ముందుకు పోండి, ముందు ముందుకు వెళ్ళండి ప్లీజ్, ముందుకు ముందుకెళ్ళండి. మళ్ళీ బ్రిడ్జి మీద ప్రమాదం అయితే మన అందరికి ఇబ్బంది అయితే, అవును కదా?
బ్రిడ్జే గట్టిగా ఉందండి, సైడ్ పక్కన పోయింది.
వెళ్ళండి ముందుకు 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 వెళ్ళాలి, ముందుకు ఉండి ముందుకు వెళ్తాం, ముందుకు రండి, వెళ్ళిపోండి, వెళ్ళిపోవాలి, ముందుకు వెళ్ళిపోవాలి, అందరూ ముందుకు వెళ్ళండి.
పూర్తిగా రాకపోకలు బంద్ అండి ఆంధ్ర తెలంగాణ కంటే. ఇది మధ్యలో వరద అనమాట. ఇది నల్లబండగూడెం ఎక్స్ రోడ్డు నేషనల్ హైవే sixty five మీద నిర్మించిన బ్రిడ్జ్ అండి. ఓల్డ్ బ్రిడ్జి కూలిపోవడం జరిగింది ఇక్కడ. ప్రజలందరూ కూడా మరి అప్రమత్తంగా ఉండాలండి. ఇదండి నిన్న పాత బ్రిడ్జి నిన్న కూలిపోవడం జరిగింది ఇక్కడ. ప్రజలందరూ కూడా గమనించాలి, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నాం అండి. ఫ్రెండ్స్, సాగర్ గేట్ కనుక ప్రవహించిన ప్రవేశించింది ఇక్కడ వాటర్ చూడండి. వా, నిన్నైతే అక్కడ అక్కడ ఆనిందండి, అక్కడ వరకు ఆనింది, ఆ పిల్లర్ కాడికి ఆనింది నిన్న. నిన్న మధ్యాహ్నం నుంచి పన్నెండున్నర నుంచి వరద ఇంకా ఉధృతి కొనసాగుతూనే ఉంది, ఇంకా తగ్గట్లేదు. ఇంకా కాకపోతే కొద్దిగా తగ్గుముఖం పట్టినట్టుంది, కానీ సాయంత్రానికి అయితే ఇంకా తగ్గొచ్చు ఒక వాటరు. చూడండి ఎట్లా వస్తున్నాయో, పెద్ద ఏరు నది ప్రవాహం ఉన్నట్టుంది ఇక్కడ.
టుడే ఎంజాయ్
నల్లబండి కూడా ఎక్స్ రోడ్ దగ్గర.
ఈ అన్నకి మనం సబ్స్క్రైబ్ చేయండి అన్నా.
తమ్ముడు జాగ్రత్త, తమ్ముడు రండి, అల్ల పడతారా, ఇటు ముందుకు రండి.
మేము బాగా
దాంట్లో చూడండి మాకు అల్ల పడతారు, జాగ్రత్త. ఏ బాబా తాత అల్ల వంగుతున్నావు, కళ్ళు తిరిగి నీళ్ళ అల్ల పడితే మళ్ళీ నిన్ను మేము పోలీసులు కాపాడాలి, మళ్ళీ ఉరకాలి, అవునా కదా? ఏం లేదు పండి, దూరం పండి. చూడండి ఏదో ఉధృతంగా ప్రవహిస్తుంది ఇక్కడ నల్లబండి కూడా మన హైవే మీద అండి, నేషనల్ సిక్స్టీ ఫైవ్. ఇంకా ప్రవాహం ఉధృతంగా నడుస్తుంది ఇక్కడ. రాకపోకలు అయితే బంద్ చేసినండి మా పోలీసు యంత్రాంగం మొత్తం కూడా అక్కడ రోడ్డు మీద డ్యూటీలు చేస్తారు మొత్తం. అసలు అక్కడ వచ్చేసి ఆంధ్ర ఆంధ్ర పోలీస్ అండి, అక్కడ అవతల పక్క ఉంది, అవతల పక్క ఆంధ్ర పోలీస్ అండి మొత్తం బంద్ చేస్తారు, రాకపోకలు అన్నీ కూడా బంద్ చేస్తారు ఇక్కడ చూడండి. ఇక్కడ మొత్తం కూడా ఒక క్రేన్ పెట్టారు, అడ్డం పెట్టారు ఇక్కడ. ఇంకా మా తెలంగాణ బోర్డర్ అంటే మొత్తం అక్కడ బ్యారికేడ్లు పెట్టి మొత్తం బంద్ చేశారండి మా పోలీస్ యంత్రాంగం అందరూ కూడా. ఎక్కడికి పోతారు? ఆడ ఎస్ఐ గారు కూడా ఏపీ ఎస్ఐ గారు అర్థమైందా? చూసి తొందరండి. వరద ప్రవాహం చూడండి ఫ్రెండ్స్. ఆ చివరైతే పంట పొలాలు నీట మునిగి, ఆ చివర అక్కడ లాస్ట్ లాస్ట్ మొత్తం పంట పొలాలు నీటి మునిగి. నీటి ఉధృతి కొనసాగుతుందండి ఇక్కడ. నార్మల్ దశకు రావాలంటే కూడా ఇంకా నలభై ఎనిమిది గంటలు పడుతుంది. నార్మల్గా వాగు ప్రవహించాలంటే ప్రవహించాలంటే నలభై ఎనిమిది గంటలు పడుతుంది ఇంకా.
ఏ తమ్ముడు, ఏం పేరు నీ పేరు?
శంకర్.
ఇక్కడ ఎవరి మీది?
నల్లమనగూడ.
ఈ వరద ఎప్పుడన్నా వచ్చిందా? నేను చిన్నప్పుడు చూసా?
రాలేదు.
ఎప్పుడు రాలే. ఈ సంవత్సరం బాగా వచ్చింది వరద తమ్ముడు.
బాగా వచ్చింది.
ఏం చేయడు పెట్టుకుంటే అడ్డం పెట్టుకుంటే సిగ్గుపడుతుంది.
మమ్మల్ని ఒకసారి
బాగున్నాడు.
ఎవరి మీది?
కాపుగల్లు.
కావాలి. ఈ వరద ఎప్పుడైనా చూసారా చిన్నప్పటి నుంచి?
ఇప్పుడు నుంచి ఇప్పుడు దాకా నేను పుట్టిన కాడ నుంచి ఇంతవరకు వరద ఆ?
ఇంత భారీ వరద వచ్చిందా? భారీ వరద ఇదంతా.
భారీ వరద మా కాపుగల్లు కానీ మొత్తం చుట్టుపక్కల మొత్తం మునిగిపోయినాయి, ఏం లేవు, అన్నీ కొట్టకపోయినాయి కాపుగల్లు.
మొత్తం కొట్టకపోయినాయి.
అంటే అటు తొగర్రాయి వాటర్ రావడం వల్ల చిలుకూరు నారాయణపురం చెరువు దిగింది తెగడం వల్ల.
ఆ, అటు వాటర్ రావటం వల్ల మా చెరువులు కానీ మా చెరువులు కానీ తెగిపోయినాయి మొత్తం పూర్తిగా. ఒక చెరువు ఊర చెరువు మొత్తం తెగిపోయింది. అది
మరి జాగ్రత్త, పబ్లిక్ కూడా మంచిగా ఉండాలి ఓకేనా?
ఆ,
లోతట్టు ప్రాంతాల్లో అయితే మీరు కూడా చెప్పండి, హైట్ మీద ఉండాలి, టెరైన్ హైట్ మీద ఉంటే ఏం కాదు.
అదే చెప్తున్నా, అందరూ పోనీ ఇట్లా పబ్లిక్ రాత్రి రెండు ట్రక్కులు తెచ్చి మాకు ఎట్లా రోడ్డు ఉంటే అడ్డం పెట్టిన పోనీకుండా అటు రెండు ట్రక్కులు
ఆటోమేటిక్ ఆటోమేటిక్ పెట్టాలి. ఓకే, సాయం చేయండి మీరు కూడా. మన ఏరియా ప్రజలను కూడా మనం కాపాడుకోవాలి, బాధ్యత ఉంది ఓకేనా?
ఆ, అందుకనే ట్రక్కులు అడ్డం పెట్టి మేము చేసినాం.
ప్రతి ఒక్కరు కూడా మీరు సాయం చేయాలి. మన పబ్లిక్ మనం సాయం చేయడం తప్పులేదు ఓకేనా?
ఆ, అదే కానీ వాటర్ చూద్దాని వచ్చినా అసలు ఇంకా మరి ఎప్పుడు చూడలే ఇంతవరకు.
Thank you brother. అవునవును, ఇంత వాటర్ ఎప్పుడు రాలి మన జీవితంలో. అవును, ఏమొస్తుంది చూడు వాటర్ అట్లా.
ఆ, సరే అండి.
ఏమ్మా ఎవరి మీది?
ఊరేనండి నల్గొండ కూడా.
వాటర్ ఎట్లా ఎప్పుడన్నా వచ్చినా మీ జీవితంలో చూసారు ఎప్పుడన్నా?
ఎప్పుడు చూడలేదు.
ఈ సంవత్సరం అంటే ఎట్లా రావడం భయంకరంగా వచ్చింది కదా ఈ వర్షం కూడా.
ఇప్పుడే ఫస్ట్ టైం ఫస్ట్ టైం అండి చూడటం.
ముప్పై ఆరు గంటల ఏకదాటి కురిసింది, గింత కూడా సందేయకుండా.
బాగా కురిసిందండి.
ఎంపీ బండి అది, బండి అది. అడిగిందా? దాంట్లో
ఏ లారీలో వదిలేండి బా.